Hello everybody, welcome to Keerthika's kitchen. ఇవాల్టి రెసిపీ మెంతికూర టమాటా కర్రీ. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొత్తగా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి తినే వాళ్ళైతే కాస్త నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. టేస్టీ అండ్ హెల్దీ మెంతాకు టమాటా కర్రీ ఒకసారి మీరు చూసి ట్రై చేయండి. ఫస్ట్ సుమారుగా 10 నుంచి 12 టమాటాలు తీసుకోవాలి. చిన్న సైజ్ కట్టలు మెంతాకు కట్టలు 4 అయితే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం సెమీ సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న ఈ టమాటాలన్నీ కూడా ఇందులో పెట్టుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ చూసుకోవాలి. పైన లేయర్ తోలు సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ టమాటాలన్నీ వేరే ప్లేట్లోకి తీసేసి మిగిలిన టమాటాలు కూడా పెట్టి ఇదే ప్రాసెస్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. పైన తొక్కు తీసే విధంగా ఉడికితే సరిపోతుంది. ఇక ఈ టమాటాలన్నీ తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత 5 నుంచి 6 పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 12 వెల్లుల్లి రెమ్మలు కచ్చా పచ్చాగా దంచి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటా కర్రీకి ఉల్లిపాయలు ఏమి వేయము మనము, ఈ వెల్లుల్లితోనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మెంతాకును కూడా వేసేసుకొని ఈ మెంతి కూరని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మెంతికూరని బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మెంతాకు చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆకు ఫ్రై అయ్యేలోపు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా ఈ టమాటాలకి పైన తోలు మొత్తం తీసేయాలి. ఈజీగా పీల్ ఆఫ్ అయిపోతుంది, టమాటా పై తొక్కు ఈజీగా వచ్చేస్తుంది. రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. కర్రీ థిక్ గ్రేవీగా వస్తుంది, రైస్లో కూడా బాగా కలిసిపోతుంది. రైస్, రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలకి కూడా ఈ తోలు తినడం ఇష్టం ఉండదు కాబట్టి ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ టమాటాలన్నింటినీ కూడా ఇలా మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాషర్తో మ్యాష్ చేసేసుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ కనుక లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 సార్లు పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నా కానీ ఈ టమాటాలన్నీ కూడా ప్యూరీలాగా అయిపోతుంది. సో మ్యాషర్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా టమాటా ప్యూరీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతికూర బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మెంతికూరని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే ప్యూరీ చేసుకున్నాం కదా టమాటా ప్యూరీ, ఈ టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. మెంతికూర ఇంకా టమాటా బాగా కలిసే విధంగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, ఇంకా కారం కూడా వేసుకోవాలి. మనం ఇందులో ముందుగానే పచ్చిమిర్చి వేసాము, ఇంకా ఎటువంటి స్పైసెస్ లేవు కాబట్టి పచ్చిమిర్చి వేసాము కాబట్టి చూసి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత స్పైసీ అయితే తింటారో అంత కారం వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అవ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి సపరేట్ అయింది కదా, ఈ స్టేజ్లో కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసి ఇంకాస్త దగ్గరగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఉడికించుకోవచ్చు, లేదంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తే మన టేస్టీ మెంతికూర టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.